Praise the lord. ప్రభు పేరట మరొక దినంలోకి మీకు అందరికీ వందనాలు. ఈ దినం ప్రభు మన కొరకు ఏర్పాటు చేసుకున్నటువంటి వాక్య భాగము లూకా సువార్త మొదటి అధ్యాయము 5వ వచనం. యూదయా దేశపు రాజైన హేరోదు దినములలో అబియా తరగతిలోనున్న జెకర్యా అను ఒక యాజకుడుండెను. అతని భార్య అహరోను కుమార్తెలలో ఒకటి, ఆమె పేరు ఎలిజబెతు. వీరిద్దరూ ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పునను న్యాయ విధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులై ఉండిరి. ఎలిజబెతు గొడ్రాలైనందున వారికి పిల్లలు లేకపోయిరి. మరియు వారిద్దరు బహుకాలము గడిచి వృద్ధులైరి. జెకర్యా తన తరగతి క్రమము చొప్పున దేవుని ఎదుట యాజక ధర్మము జరిగించుచుండగా యాజక మర్యాద చొప్పున ప్రభువు ఆలయంలోనికి వెళ్ళి ధూపము వేయుటకు అతనికి వంతు వచ్చెను. ధూప సమయమందు ప్రజల సమూహం అంతయు వెలుపల ప్రార్థన చేయుచుండగా ప్రభువు దూత ధూపవేదిక కుడివైపున నిలిచి అతనికి కనబడగా జెకర్యా అతనిని చూచి తొందరపడి భయపడినవాడాయెను. అప్పుడు ఆ దూత అతనితో, జెకర్యా, భయపడకుము, నీ ప్రార్థన వినబడినది. నీ భార్య అయిన ఎలిజబెత్ నీకు కుమారుని కను, అతనికి యోహాను అని పేరు పెట్టుదు. అతడు ప్రభు దృష్టికి గొప్పవాడై ద్రాక్షరసమైనను మద్యమైనను త్రాగక తన తల్ల గర్భమున పుట్టినది మొదలుకొని పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడే ఇశ్రాయేలులో అనేకులకు ప్రభు అయిన వారి దేవుని వైపు త్రిప్పును. మరియు అతడు తండ్రుల హృదయములను పిల్లల తట్టుకును, అవిధేయులను నీతిమంతుల జ్ఞానమును అనుసరించుటకును త్రిప్పి ప్రభువు కొరకు ఆయత్తపడి ఉన్న ప్రజలను సిద్ధపరచుటకై ఏలియా యొక్క ఆత్మయు శక్తియు కలవాడై ఆయనకు ముందుగా వెళ్ళును కనుక నీకు సంతోషమును మహా ఆనందమును కలుగును. అతడు పుట్టినందున అనేకులు సంతోషింతురనెను. హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధ దేవుడు ఈ వాక్య భాగం ద్వారా మనతో మాట్లాడడానికి ఇష్టపడుతూ ఉన్నారు. ఈ వాక్య భాగం అంతా మనకు బాగా సుపరిచితమైనటువంటి వాక్య భాగమే. ఇక్కడ మనందరికీ తెలుసు, జెకర్యా ఎలిజబెత్ అనేటటువంటి ఒక దంపతులను గురించి తెలియపరుస్తున్నారు. వీరిద్దరు ఎలా ఉన్నారు అంటే ప్రభువు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పునను న్యాయ విధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుచు దేవుని దృష్టికి నీతిమంతులై ఉన్నారంట. హల్లెలూయా, హల్లెలూయా. ఎంత గొప్ప విషయమో చూడండి. వీరిద్దరూ కూడాను వృద్ధులైపోయి ఉన్నారు. బహుకాలం గడిచి పిల్లలు లేరు. పిల్లలు లేకురు వారిద్దరూ వృద్ధాప్యంలోకి వచ్చినారు. అయినప్పటికీ కూడాను పరిశుద్ధాత్మ దేవుడు వారి గురించి ఇస్తున్నటువంటి సాక్ష్యం ఏంటంటే, వారు సకలమైన ఆజ్ఞల చొప్పున న్యాయ విధుల చొప్పున నిరపరాధులుగా నడుచుచు దేవుని దృష్టికి నీతిమంతులై ఉన్నారు. చూడండి, ఇక్కడ ఎలిజబెత్ గారు ఈ జెకర్యా గారిని గురించి చదువుతూ ఉన్నప్పుడు ఎంత గొప్ప విషయాన్ని పరిశుద్ధాత్మ దేవుడు తెలియపరుస్తున్నారు. వారు ఎల్లప్పుడూ దేవుని యొక్క ఆజ్ఞలను పాటిస్తూ బ్రతుకుతున్నారు, దేవుని యొక్క న్యాయ విధుల చొప్పున బ్రతుకుతూ ఉన్నారు, దేవుని దృష్టిలో నిరపరాధులుగా ఉన్నారు, దేవుని దృష్టికి నీతిమంతులుగా ఉన్నారు. అయినప్పటికీ వారి జీవితంలో వారికి పిల్లలు లేరు అన్నది ఒకటి ఇక్కడ రాయబడి ఉన్నది.
చూడండి, మేము ఇంతగా దేవుని యొక్క సేవలో ఉన్నప్పటికీ కూడాను మాకెందుకు పిల్లల్ని దేవుడు అనుగ్రహించలేదు, మేమెందుకు ఇక్కడ నుంచి దేవుని సేవలో ఉండాలి, మేము ఇక్కడ నుంచి దేవుని దగ్గర ఆలయంకి ఎందుకు వెళ్ళాలి అని చాలాసార్లు ఈ లోకంలో చాలామంది దేవునికి దూరం అయిపోతూ ఉంటారు. వారు అడిగినటువంటి ఆశీర్వాదాలు పొందుకోలేకపోవడం వల్ల, వారు ప్రార్థనలు ఎప్పటి నుంచో చేస్తూ ఉన్న ఆ ప్రార్థనలు దేవుడు ఆలకించకపోవటం వలన చాలామంది ఏమైపోతూ ఉంటారు అంటే, మేము ఇంకెందుకు వెళ్ళాలి అని చెప్పేసేసి దేవునికి దూరం అయిపోతూ ఉంటారు. కాదండి, వీరైతే చూడండి ఎంత చక్కగా వృద్ధాప్యం వచ్చే వరకు కూడాను దేవుని యొక్క ఆజ్ఞల చొప్పున, న్యాయ విధుల చొప్పున నీతిమంతులుగా, అలాగే దేవుని యొక్క చూడండి నిరపరాధులుగా, దేవుని ఎదుట నిరపరాధులుగా బ్రతుకుతూ ఉన్నారు. అయితే ఈ వృద్ధాప్యం వరకు కూడా, అందుకే మనం ఎప్పుడూ కూడాను దేవుడు తన యొక్క కార్యములు తన సమయంలో చేసే వరకు కూడాను మనం అందరం ఎదురు చూడాలండి, ఎదురు చూసేవారిగా ఉండాలి. అందుకే 91వ కీర్తనలో కూడా మనందరికీ తెలుసు. ఆ కీర్తనలో ఎంత గొప్ప విషయాన్ని మనకి పరిశుద్ధాత్మ దేవుడు తెలియపరుస్తారంటే, మొట్టమొదటి వచనంలోనే మహోన్నతుని చాటున నివసించువాడే చూడండి సర్వశక్తుని నీడన విశ్రమించువాడు. మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడన విశ్రమించువాడు. ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకును నా దేవుడని నేను యెహోవాని గురించి చెప్పుచున్నాను. ఇక్కడ ఏమని తెలియపరుస్తున్నారంటే, మహోన్నతుని చాటున నివసిస్తున్నప్పుడే మనము సర్వశక్తుని నీడన ఉండగలుగుతాము. హల్లెలూయా. అంటే దేవునికి దగ్గరగా వీరు ఎక్కడుంటూ ఉన్నారు? దేవుని యొక్క ఆలయంలోనే ఉంటూ ఉన్నారు. దేవుని జెకర్యా తన తరగతి క్రమము చొప్పున దేవుని ఎదుట యాజక ధర్మం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఇంత కాలమును మేము ఈ విధంగా బ్రతుకుతున్నప్పటికీ కూడా మా జీవితాల్లో ఎలాంటి ఆశీర్వాదం రాలేదే, మాకు అసలు బిడ్డలే లేకపోవటం వలన మేము ఇతరుల ముందు చాలా అవమానకరంగా, చాలా ఈ చుట్టుపక్కల ఉన్న వారందరూ మీరే ఇంతగా దేవునితో ఉంటూ ఉన్నప్పటికీ కూడాను, లేకుంటే మీరు యాజక ధర్మం చేసేటటువంటి స్థితిలో ఉన్నా మీకు ఇంకా బిడ్డలు కలగలేదే అని అనేక మంది చుట్టుపక్కల ఉన్న వారు అవమానించే ఉంటారు కదా అండి. అందులో ఆ దినాలలో, ఈ దినాల కంటే ఆ దినాలలో పిల్లలు లేకపోతే అది చాలా పాపంగాను, పిల్లలు లేని వారిని ఎంతో భయంకరమైనటువంటి చాలా తక్కువ చూపు చూసేవారు. అలాంటి స్థితిలో కూడాను అలాంటి అవమానాలన్నీ భరిస్తూ వృద్ధాప్యం వచ్చేసింది వారికి, అయినా కూడాను దేవుని మీదే ఆశ పెట్టుకొని దేవుని నీడలోనే విశ్రమిస్తూ ఉన్నారు. అందుకే 91వ కీర్తన మనల్ని ఎప్పుడూ కూడా ఆదరిస్తూ ఉంటుంది. మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడన విశ్రమించువాడు. ఏదైనా చూడండి, నీడ పడాలి అంటే ఇప్పుడు ఒక బిల్డింగ్ నీడలో మనం నుంచోవాలి, లేకపోతే ఆ నీడ దగ్గరకు మనం వెళ్ళాలి అంటే మనం నీడలో నుంచుంటే, అంటే బిల్డింగ్ దగ్గరలో నుంచుంటే ఆ నీడలో మన మీద పడుతుందా, లేకపోతే మనం ఒక కిలోమీటర్ దూరంలో నుంచొని ఆ బిల్డింగ్ నీడ నా మీద పడాలంటే పడుతుందా? పడదు కదా. మనకి స్పష్టంగా మనకు తెలుసు, ఏ చెట్టు నీడకి వెళ్ళాలి అంటే చెట్టుకు దగ్గరగా వస్తే చెట్టు యొక్క నీడలో మనం విశ్రమించగలుగుతాం. మరి దేవుని నీడను పొందుకోవాలి, దేవుని నీడలో ఆశ్రయం పొందుకోవాలి అంటే దేవుని ఆలయానికి వస్తే ఎల్లప్పుడూ ఆయన నీడ నీ మీద ఉంటూ ఉంటుంది.
నీ జీవితంలో ఎంతో చక్కగా దేవుడు నిన్ను నడిపిస్తూ ఉంటారు కదా. ఇక్కడ అలాగే జరిగిందనమాట. ఎంత కాలమైనప్పటికీ వారు దేవుని యొక్క యాజక ధర్మంలో ఉన్నారంట. ఆ సమయంలో ప్రభు ఆలయంలోకి వెళ్ళి ధూపం వేస్తూ ఉన్నారు. ఆ ధూపం జరుగుతున్న సమయంలో వెలుపలేమో ప్రజలందరూ ప్రార్థన చేసుకుంటూ ఉన్నారు. చూడండి, ప్రభు దూత ధూపవేదిక కుడివైపు నిల్చుంది. అతనికి కనపడి, ఇదిగో జెకర్యా అయితే అతన్ని చూసి దేవదూతను చూసి కొంచెం తొందరపడి భయపడిన వాడైన. కానీ అప్పుడు దూత అతనితో, జెకర్యా భయపడద్దు, నీ ప్రార్థన వినబడినది. హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన దేవునికి వినబడినది. చూడండి, నీ నా ప్రార్థనలు కూడాను దేవునికి వినపడుతూనే ఉంటాయండి. ప్రార్థనలో నువ్వు గడిపినటువంటి సమయం కానీ, ప్రార్థనలో నువ్వు అడిగినటువంటి విషయాలు కానీ అవి ఎప్పుడు కూడా వృధాగా పోవు. ప్రార్థన చేసినటువంటి సమయం, అరే నేను అనవసరంగా ఇంతకాలం ప్రార్థన చేసేసాను, నేను అనవసరంగా ఇంతకాలం ఆలయానికి వెళ్ళాను అనేది ఎప్పటికీ కూడాను మన జీవితాల్లో ఉండనే ఉండదు. దానికి తప్పకుండా ప్రతిఫలం దేవుడు మనకు అనుగ్రహిస్తారు. హన్నా జీవితంలో మనందరికీ తెలుసు కదా, హన్నా ఏడుస్తూ ప్రార్థించింది. ఏడుస్తూ ప్రార్థించినప్పుడు దేవుడు ఎంత గొప్ప దైవభక్తుడిని అక్కడ హన్నా గారికి ఇచ్చారు మనందరికీ తెలుసు. సమూయేలు అనేటువంటి గొప్ప ప్రవక్తను హన్నా యొక్క గర్భంలో దేవుడు ఇచ్చి ఉన్నారు. అలాగే చూడండి, దేవుడు మీ యొక్క ప్రార్థనలకు ఆయన సమయంలో, ఆయన సమయం కొరకు ఎదురు చూస్తే, ఇదిగో మన సమయాల్లో మనం తొందరపడకూడదు. తొందరపడకుండా ఆయన నీడలోనే విశ్రమిస్తూ, మనకి ఆశీర్వాదం వచ్చినా రాకపోయినా ఆయన నీడలో మనం ఉన్నప్పుడు తప్పకుండా ఆయన సమయంలో ఇచ్చేటటువంటి ఆశీర్వాదం ఎలా ఉంటుందంటే రెండింతలు అధికంగా ఉంటుంది. హల్లెలూయా. ఇప్పుడు చూడండి, ఎంత చక్కగా, ఎంత మంచి కుమారుని ప్రార్థన వినబడినది అని చెప్పేసి పరలోకం నుంచి ఒక మాట వినపడుతుందండి. దేవదూతలు అంటే ఎక్కడి నుంచి వస్తారు? వారేమి మన ఇంటి పక్కన ఉన్న ఆఫీసులో నుంచి రారు, వారు పరలోకంలో నుంచి వస్తారు. వాళ్ళ ఆఫీస్ పరలోకంలో ఉంది. అక్కడి నుంచి వచ్చిన దేవదూత ఆ మాట చెప్తూ ఇంకా ఏమంటుందంటే, అతడు ప్రభువు దృష్టికి గొప్పవాడై. హల్లెలూయా, హల్లెలూయా. మనం ఈ లోకంలో మనుషుల దృష్టికి గొప్పవాళ్ళు అవటానికి ఏవేవో చేస్తూ ఉంటాం, కానీ ప్రభువు దృష్టికి గొప్పవాడైపోతాడు నీకు పుట్టబోతున్నటువంటి కుమారుడు అని తెలియపరుస్తూ, అతడు పుట్టినది మొదలుకొని పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడే. ఎంత గొప్ప ఆశీర్వాదాలు చూడండి. అయ్యా మాకు కుమారుణ్ణి ఇస్తే చాలు అన్నట్టుగా వాళ్ళ వృద్ధాప్యంలో బ్రతుకుతూ ఉన్నారేమో కానీ చూడండి, ఆ కుమారుడికి ఇస్తున్నటువంటి ఊరికనే కుమారుణ్ణి ఇవ్వటం కాదు, కానీ ఆ కుమారుని పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై ఉంటాడు. దేవుని దృష్టికి గొప్పవాడిగా ఉంటాడు. దేవుని దృష్టికి గొప్పవాడు అవటం అంటే ఎంత గొప్ప విషయం చూడండి. అలాగే అనేకులను ప్రభు అయిన వారు దేవుని వైపుకు త్రిప్పుతారు. ఎంత గొప్ప ఆశీర్వాదాలను ఇస్తూ ఉన్నారో చూడండి. కాబట్టి మనం దేవుని యొక్క సమయం కొరకు ఎదురు చూడాలి. ఆయన సమయంలో ఆయన మన జీవితాల్లో అద్భుతాలు చేస్తాడు. అది ఆలస్యమైన అది అద్భుతంగా ఉంటుంది. ఆలస్యమైనప్పటికీ కూడా మన జీవితాల్లో దేవుని కొరకు దేవుని నీడలో విశ్రమిస్తే తప్పకుండా రెండింతల ఆశీర్వాదాలను పొందుకుంటాము. చూడండి, ఇక్కడ ఎంత చక్కగా ఇంకా అతని గురించి తెలియపరుస్తూ, అతడు తండ్రుల హృదయమును పిల్లల తట్టుకు, అవిధేయులను నీతిమంతుల జ్ఞానమును అనుసరించుటకు. అవిధేయులు లోకంలో అంటే ఇలాంటి వాళ్ళందరినీ కూడాను నీతిమంతుల్లాగా జ్ఞానమును అనుసరించి త్రిప్పుతాడంట. అవిధేయుల్ని నీతిమంతుల జ్ఞానం అనుసరించుటకు త్రిప్పుతాడు. ప్రభువు కొరకు ఆయుత్తపడి ఉన్న ప్రజలను సిద్ధపరచుటకు ఏలియా యొక్క ఆత్మయు శక్తియు గలవాడై ఆయన ముందుగా వెళ్ళును గనుక నీకు సంతోషము మహా ఆనందము కలుగును. అతడు పుట్టినందున అనేకులు సంతోషిస్తారు. కుటుంబానికి సంతోషము, అలాగే అనేకులకు సంతోషము. ముఖ్యంగా ప్రభువు దృష్టికి గొప్పవాడై ఉంటాడు, పరిశుద్ధాత్మతో నిండుకుని ఉంటాడు. అవిధేయులను నీతిమంతుల జ్ఞానం ఎలా ఉంటుందో ఆ జ్ఞానం వైపుకు తిప్పగలిగినటువంటి శక్తిమంతుడైనటువంటి కుమారుడిని యోహాను గారిని దేవుడు ఇచ్చి ఉన్నారు. కాబట్టి చూడండి, ఆలస్యమైనప్పటికీ కూడాను దేవుని యొక్క మాట కొరకు దేవుని దగ్గర కనిపెట్టుకొని దేవుని ఆలయంలో ఆయన నీడలో విశ్రమిస్తే మనందరము కూడాను ఈ విధమైనటువంటి ఆశీర్వాదాలను పొందుకుంటాము. కనుక దేవుని యొక్క సమయం కొరకు ఎదురు చూడాలని కోరుకుంటూ తొందరపడిపోయి అది అయ్యో ఇంత ఆలస్యం అయిపోతుంది, నేను ఎంతకాలం నుంచి ప్రార్థిస్తున్నాను, నా మేనేజర్లు నన్ను ఇబ్బంది పెడుతున్నారు, లేకపోతే నా కుటుంబస్తులు నన్ను ఇబ్బంది పెడుతున్నారని తొందరపడి ఏదో ఒక పిచ్చి నిర్ణయాలు తీసుకోకుండా దేవుని మీద ఆధారపడాలని కోరుకుంటూ చిన్ని వాక్యాన్ని దేవుడు ఆశీర్వదించి దీవించునుగాక. Amen, amen. God bless you all. God bless you all.